టాలీవుడ్లో హీరోకి ఉండే క్రేజ్ గురించి అందరికీ తెలిసిందే. తమ అభిమాన హీరో తెర మీద కనిపిస్తే చాలు చొక్కాలు చించేసుకుంటారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ మాత్రమే కాదు, ఇండియన్ సినిమాలో హీరోస్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఆ తర్వాత తెలుగు సినిమాలో కమెడియన్స్కి ఇంపార్టెన్స్ ఉంటుంది. అయితే యాక్షన్ తర్వాత మన ప్రేక్షకులు ఎక్కువగా ఇష్టపడేది కామెడీనే. తమను నవ్వించిన యాక్టర్స్ని అస్సలు మర్చిపోరు. కమెడియన్స్కి కూడా ఫ్యాన్స్ ఉంటారు అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నిజానికి హీరో రేంజ్ అభిమాన సంఘాలు కూడా మనం చూసాం. ఇప్పుడు అలాంటి క్రేజ్ మన సత్యకు వచ్చేసింది. నిజానికి ఇది ఇప్పుడు కాదు, ఆ క్రేజ్ గుర్తింపు వచ్చి చాలా రోజులు అవుతుంది. కానీ ఆ స్థాయి అవకాశాలే ఇంకా రావడం లేదు సత్యకి. అయితే అసలు సత్య యాక్టర్ అవ్వాలి అనుకోలేదు, ఎక్కడా యాక్టింగ్ కూడా నేర్చుకోలేదు. అందుకే అంత బాగా నవ్విస్తాడేమో అని చెప్పాలి. అయితే సత్య ఒక డైరెక్టర్ అవ్వాలి అని కలలు కన్నాడు. అందుకోసమే బీటెక్ చదువును మధ్యలో వదిలేసి ఇండస్ట్రీకి వచ్చాడు. అప్పటికి అతనికి డైరెక్టర్ కావాలి అనే కల తప్ప మరొకటి లేదు. 90s kids favourite comedy serial అమృతానికి సత్య అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా వర్క్ చేశారు. అలాగే ఆ సీరియల్లో అన్హ్యాపీ డేస్ అనే ఎపిసోడ్లో యాక్టింగ్ కూడా చేశారు. ఆ తర్వాత మళ్ళీ యాక్టర్గా ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే యాక్టర్ కావాలి అనేది మనోడి గోల్ కాదు. అందుకే మళ్ళీ ఆ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అయితే హీరో నితిన్ ప్రియమణి ద్రోణ సినిమాకి సత్య అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశారు. అప్పుడు సత్యలో ఉన్న యాక్టింగ్ స్కిల్స్ గుర్తించిన నితిన్ యాక్టర్ కావాలి అని ప్రోత్సహించాడు. నితిన్ చెప్పిన తర్వాత సత్య కూడా యాక్టింగ్ మీద ఫోకస్ పెట్టేశాడు. ఇంకేముంది, టాలీవుడ్కి ఒక టాలెంటెడ్, బెస్ట్ హ్యూమర్, స్పాంటనిటీ కలిగిన యాక్టర్ దొరికేశారు. నిజానికి ఈ విషయంలో మాత్రం నితిన్కి ప్రేక్షకులు మాత్రమే కాదు, తెలుగు చలనచిత్ర పరిశ్రమ కూడా స్పెషల్ thanks చెప్పుకోవాలి. ఇంకేముంది, ఆ తర్వాత అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని తనలో ఉన్న యాక్టింగ్ స్కిల్స్ని మెరుగుపరుచుకోవడానికి వాడుకున్నాడు. సత్య జబర్దస్త్తో కూడా ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్వించాడు. అలా అతను ఏం చేసినా కూడా ఆడియన్స్ పడిపడి నవ్వుకోవడం ఆనవాయితీ అయిపోయింది. యాక్టింగ్కి స్కోప్, మంచి మంచి డైలాగ్స్, అదిరిపోయే కామెడీ సీక్వెన్స్లు ఉంటే ఎవరైనా నవ్విస్తారు. కానీ ఎలాంటి యాక్టింగ్ స్కోప్, ఎలాంటి కామెడీ పంచులు లేకపోయినా సినిమా స్థాయిని పెంచేసే కమేడియన్స్ మనకు చాలా అరుదుగా ఉంటారు. వారిలో ఒకరు అల్లు రామలింగయ్య అయితే మరొకరు సునీల్ అని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎలాంటి డైలాగ్స్ లేకపోయినా కనీసం నోరు కూడా తెరవకుండానే కడుపుబ్బా నవ్వించేస్తూ ఉంటారు. నిజానికి కథలో దమ్ము లేకపోయినా వీళ్ళు భుజాన వేసుకుని ముందుకు తీసుకెళ్లిన సినిమాలు కూడా ఉన్నాయి. ఆ స్థాయి నటన, టాలెంట్ సత్యలో మనం చూస్తూనే ఉన్నాం. ఏ పాత్ర ఎంచుకున్నా, ఎలాంటి సీన్ అయినా, అసలు ఆ సీన్లో కామెడీ స్కోప్ లేకపోయినా కేవలం బాడీ లాంగ్వేజ్, ఎక్స్ప్రెషన్స్, మేనరిజమ్స్తో థియేటర్ మొత్తాన్ని గొల్లున నవ్వేలా చేస్తున్నాడు. కేవలం నటన మాత్రమే కాదు, అతను చేసే ఇమిటేషన్స్కి కూడా అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. ఎంత గొప్ప గొప్ప యాక్టర్స్, పబ్లిక్ ఫిగర్స్ నైనా తమ బాడీ లాంగ్వేజ్తో సహా డిటో దించేస్తాడు. సత్య జస్ట్ అలా స్క్రీన్ మీద కనిపించినా కూడా ఆడియన్స్ నవ్వేస్తుంటారు. సినిమాలో కామెడీ చేయడం వేరు, సినిమా మొత్తంలో ఒక ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్లో కనిపిస్తూ వచ్చినా ప్రతి సీన్లో నవ్వించడం వేరు. అలాంటి సినిమాలు సత్యకి చాలానే ఉన్నాయి. చెలో, గద్దలకొండ గణేష్, మత్తు వదలరా, రంగబలి, మత్తు వదలరా 2 వంటి సినిమాలే అందుకు మంచి ఎగ్జాంపుల్ కూడా. యాక్టర్ సత్య టాలెంట్ ఏంటో ఇప్పటికే చాలాసార్లు నిరూపించుకున్నాడు కూడా.
సత్య ఏం చేయగలడో చూపించాడు. సత్యకి ఉన్న ఫాలోయింగ్ ఏంటో ఇండస్ట్రీ కూడా చూపించింది. కానీ సత్యని వాడుకోవడంలో ఎందుకో తెలుగు చిత్ర పరిశ్రమ ఇంకా వెనుకబడిపోయింది అని చెప్పాలి. ఎందుకంటే ఇంకా సత్యకి టైర్ 1, టైర్ 2 హీరోల సినిమాలో ప్రామినెంట్ రోల్స్ దొరకడం లేదు. పెద్ద హీరోస్తో ఒక మంచి ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ దొరకడం లేదు. ఇంత టాలెంటెడ్ ఉన్నా కూడా వాడుకోవడంలోనే ఇండస్ట్రీ ఎక్కడో వెనుకబడిపోయినట్టుగా అనిపిస్తుంది. పాత్ర ఏదైనా, డైలాగ్ ఏదైనా, సీన్ ఏదైనా సత్య ఎంటర్ అయితే నవ్వులు పూయించడం మాత్రం పక్కా అని తెలుగు ప్రేక్షకులకు నమ్మకం ఉంది. ఇప్పటికైనా టాలీవుడ్ యాక్టర్ సత్యను సరిగ్గా వాడుకుంటారేమో చూడాలి మరి.